పెళ్ళిళ్ళ ఊరేగింపుల్లో సినిమా పాటలు పెట్టేవాళ్ళు ఈ మధ్య సినిమా పాటలతో పాటు రాజకీయాలకు సంబంధించి వాళ్ళ అభిమాన నేతలు, అభిమాన పార్టీలకు సంబంధించిన పాటలు కూడా పెడుతూ ఉన్నారు. ఇదేమి ఈ పార్టీ ఆ పార్టీ లేదు, ఎవరికి తోచింది వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. అది కూడా వాళ్ళ ఇష్టం, ఎవరికంగా చేయగలిగింది ఏం లేదు వాటికి. తాజాగా మనం చూసాం, రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెళ్లికి హాజరయ్యారు కదా. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ సోదరుడి కుమార్తె పెళ్ళి. ఆ పెళ్ళి ఏమంటారు కార్యక్రమాల్లో కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాట పెట్టి డ్యాన్స్ చేశారు. ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నోడే జగను అని ఒక పాట ఉంటుంది. ఆ పాటకు ఆయన కూడా డ్యాన్స్ చేస్తూ కనిపించారు. ఎవరిష్టం వాళ్ళది. తాజాగా అంట అనంతపురంలో ఇలాగే ఒక పెళ్లి ఊరేగింపులో జగనన్న డీజే పాట పెట్టారు. తర్వాత ఉద్రిక్తత, పోలీసులు రావడం, చివరికి ఏమైంది అని అంటే అనంతపురం జిల్లా కూడేరు మండలం కలగల్లలో అట వడ్డే శ్రీకాంత్ రూప వివాహం జరిగిందట. సో ఊరేగింపులో కుటుంబ సభ్యులు డీజే ఏర్పాటు చేసి బంధుమిత్రులతో కలిసి సరదాగా డ్యాన్స్ చేస్తూ సందడి చేయసాగారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డిపై రూపొందించిన పాట ప్లే అయింది. పిల్లలు, యువత, వాళ్ళ బంధువులు ఫుల్ ఉత్సాహంతో ఈలలేస్తూ స్టెప్పులు వేశారు. సో బై డిఫాల్ట్గా ఇంకా ఆ ఊర్లో ఉన్న వేరే పార్టీ వాళ్ళకి ఇవి నచ్చవు కదా, వాళ్ళు పోలీసులను పిలిపించారు. సో పోలీసులు రెడీగా వచ్చేసారు. వచ్చేసి ఈ డీజేలో జగన్మోహన్ రెడ్డి గారి పాట పెట్టొద్దు అని చెప్పి అడ్డుకున్నారట. అలా రెండు గంటల పాటు పెట్టకూడదని పోలీసులు పెట్టే తీరుతామని చెప్పి వీళ్ళు వేడుక జరుపుకోవడం నేరమా, మాకు ఇష్టం వచ్చిన పాటలు మేము డ్యాన్స్ చేయడం అన్యాయం అవుతుందా, జగన్ పాటలు పెట్టొద్దనడానికి పోలీసులు ఎవరు అని చెప్పి. సో అక్కడ పెళ్ళి, పెళ్ళిలో వాళ్ళ బంధువులు, మళ్ళీ వాళ్ళ కొందరు గ్రామస్తులు అందరూ తోడయ్యారు. ఏముంది, టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ పాటలు పెట్టుకొని ఊరేగుతున్నారు, వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళ పాటలు పెట్టుకొని ఊరేగుతున్నారు. మధ్యలో ఇప్పుడు మీరు వచ్చి ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు? మొన్న టీడీపీ వాళ్ళ పాటలు పెడితే అప్పుడు మీరు వ్యక్తం చేయలేదు కదా, ఏం అభ్యంతరం వ్యక్తం చేయలేదు కదా, మరి ఈరోజు ఎందుకు వచ్చారు అని చెప్పి గ్రామస్తులు కూడా నిలదీశారట. ప్రజలు, పెళ్ళిలో గ్రామస్తులు వాళ్ళు వీళ్ళు చుట్టుకొని పోలీసులను నిలదీసేసరికి ఇంకా అక్కడి నుంచి పోలీసులు వెళ్ళిపోయారట. వీళ్ళు మళ్ళీ అదే పాటలు పెట్టుకొని ఊరేగింపు చేసుకున్నారట.